కూర్చొని మాట్లాడే రాజకీయం అంటే ఏంటి అబద్ధాలు చెప్పడం రాజకీయమా పింక్ డైమండ్ లేకపోతే పింక్ డైమండ్ మా ఇంట్లో ఉందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి నేను వంద కోట్లకు దాని మీద డిఫర్మేషన్ కేసేస్తే మళ్ళా అధికారంలోకి వచ్చి అసలు పింక్ డైమండ్ లేదని మళ్ళా కోర్టులో కేసు విత్ర చేసుకుంటే కాదని ప్రైవేట్ వాళ్ళు పెట్టి నేను దాని మీద ఫైట్ చేస్తున్నా అదే మరిగా బాబాయిని గొడ్డలతో లేపేసి గుండెపోటని నామీ చేసేసి ఓట్లు సంపాదించుకొని తర్వాత ఎవరైతే చెల్లిని వాళ్ళు అడిగిన వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టి వేధించే పరిస్థితి రావడం చాలా సులభం ఇలాంటి జీవితాలు బాగు చేయడం చాలా కష్టం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి సాక్షుల్ని తారుమారు చేసేయడం చంపేయడం ఇప్పటికే మంది పోయారు మీరు కూడా కుండవాళ్ళ ఒకటి గుర్తు పెట్టుకోవాలి నేను ఈరోజు మోటివేట్ చేసేది కష్టమైన పని మాటలు చెప్పడం సులభమైన పని వీళ్ళను తిప్పించడం